హాయ్ అండి, welcome to Sri thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. కార్తీక పురాణం అధ్యయనం పన్నెండు. మహారాజా, కార్తీక మాసంలో కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతము గురించి, సాలగ్రామ మహిమను గురించి వివరిస్తాను వినమంటూ వశిష్ఠుడు మహాముని ఈ విధంగా తెలిపెను. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమానం చేసి శక్తి కొలది బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయం నందు గాని విష్ణాలయం నందు గాని వెళ్ళి దేవుణ్ణి పూజించి ఆకాశమునందు నక్షత్రం దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చెయ్యాలి. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలతో పాటు మోక్షం కూడా కలుగుతుంది. కార్తీక మాసంలో శని త్రయోదశి నాడు ఈ వృత్తాంతంను ఆచరిస్తే వంద రెట్లు ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి విష్ణు ఆలయంకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిలో పురాణ కాలక్షేపం చేసి మరుసటి రోజు బ్రాహ్మణ సమారాధన చేసి నా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయంలో గంగానది స్నానం చేసి కోటి మందికి బ్రాహ్మణులకు భోజనం పెడితే ఎంత పుణ్యం లభిస్తుందో దానికి రెట్టు పుణ్యం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతమంటే విష్ణువుకి ఎంతో ప్రీతి. ఆ రోజున శ్రీమంతులెవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులను తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిస్తే ఆ ఆవు శరీరం మీద ఎన్ని రోమాలున్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గ సుఖాలను అనుభవిస్తారని ప్రతీతి. కార్తీక మాసంలో వస్త్రదానం చేసిన గొప్ప ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారికి పూర్వజన్మలో చేసిన సకల పుణ్యాలు తొలగిపోతాయి. ద్వాదశి నాడు యజ్ఞోపవీతాలు బ్రాహ్మణులకు దానమిస్తే ఇహపర సౌఖ్యాలు పొందుతారు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు గాని సాలగ్రామాన్ని గాని బ్రాహ్మణులకు దానమిస్తే నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలితమైతే కలుగుతుంది. సాలగ్రామ దాన మహిమ. పూర్వం గోదావరి నది తీరంలోని ఒక పల్లెలో ఒక వైశ్యుడు నివసించేవాడు. అతనికి ధనానికి కూడబెట్టడమే పని. తాను తినడు, ఇతరులకు పెట్టడు, ఎవరికి దానం చెయ్యడు. పైగా ఇతరులను చులకనగా చేస్తూ తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుతూ ఎవరికి ఉపకారం చేయకుండా పరుల దగ్గర నుండి సొమ్ము ఎలా కాజేయాలా అని చూస్తూ ఉండేవాడు. ఆ వైశ్యుడు తన పల్లెకు సమీపంలో ఉన్న మరే పల్లెలో నివసించే ఒక ఒక బ్రాహ్మణునికి అధిక వడ్డీకి తన దగ్గరున్న ధనాన్ని అప్పుగా ఇచ్చాడు. ఆ వైశ్యుడు కొంతకాలం గడిచిన తరువాత తన ధనం తిరిగి ఇవ్వమని అడిగాడు. తనకి ఓ నెల రోజులు గడువు ఇవ్వమని అడగగా, ఈ జన్మలో అప్పు తీర్చలేక పోతే మరో జన్మలో మీ ఇంట ఏ జంతువుగానో అయినా పుట్టి మీ రుణం తీర్చుకుంటానని చాలా ప్రాధేయపడ్డాడు.
ఆ మాటలకు వైశ్యుడు మండిపడి, అలా వీలు కాదు, నా ధనమును నాకు ఇప్పుడే ఇవ్వమని, లేకపోతే నరికి వేస్తానంటూ ఆవేశంతో ముందు వెనక ఆలోచించకుండా తన మెడలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని కంఠాన్ని కోస్తాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలను విడిచాడు. ఆ కోమటి భయపడి అక్కడే ఉండే రాజభటులు వచ్చి పట్టుకుపోతారని చెప్పి తలచి తన గ్రామానికి పారిపోతాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి కుష్ఠవ్యాధి సోకి నానా బాధలు పడుతూ మరి కొన్నాళ్లకు మరణించాడు. వెంటనే యమదూతలు అతనిని తీసుకొని పోయి నరక కూపంలో పడేశారు. ఆ వైశ్యునికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అతని పేరు ధర్మవీరుడు. పేరుకు తగినట్టుగానే తండ్రి సంపాదించిన ధనాన్ని దాన ధర్మాలు చేస్తూ పుణ్యకార్యాలు చేస్తూ ఉండేవాడు. నీడ కొరకు చెట్లు నాటిస్తూ, నీటి కొరకు నూతులు చెరువులు త్రవ్విస్తూ మంచి కీర్తిని పొందాడు. కొంతకాలానికి త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకమును దర్శించి భూలోకానికి వచ్చి ధర్మవీరుని ఇంటికి వెళ్ళెను. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాదులు విధిచే సత్కరించి చేతులను జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలది నేను చేసే సత్కార్యాలను స్వీకరించి తమరు వచ్చిన కార్యాన్ని వివరించుండని వినయముగా వేడుకొనెను. నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకు ఒక హితవు చెప్పడానికి ఇక్కడికి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు. ఆ రోజున స్నాన దాన జపాదులలో ఏమి చేసినా అత్యంత పుణ్యం లభిస్తుంది. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా సరే, స్త్రీ పురుషులైనా ఎవరైనా సరే, ప్రతివ్రత అయినా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశిలో ఉండగా స్నానమాచరించి నిష్టగా పూజ చేసి ఉపవాసం ఉండి సాలగ్రామ దానం చేస్తే పూర్వజన్మలోని పాపాలే కాక ఈ జన్మలో చేసినటువంటి పాపాలు కూడా తొలగిపోతాయి. నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవిస్తున్నాడు. అతన్ని ఆ నరకం నుంచి తప్పించాలంటే నువ్వు సాలగ్రామ దానం చెయ్యక తప్పదు. అలా చేసి నీ తండ్రి రుణం తీర్చుకోమని చెప్పాడు నారద మహర్షి. అప్పుడు ధర్మవీరుడు, నారద మహర్షి, నేను గోదానం, భూదానం, హిరణ్యదానం వంటి మహాదానాలెన్నో చేశాను. అటువంటి దానాలు చేసినా నా తండ్రికి మోక్షం కలగలేదు. అటువంటప్పుడు ఈ సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రం చేతన ఆయనకి ఎలాంటి విముక్తి కలుగుతుంది? దీని వలన ఆకలిగొన్న వారి ఆకలి తీరదు, దాహం కొన్న వారికి దాహం తీరదు. అటువంటి దానాలు చేసిన నా తండ్రికి విముక్తి కలుగుతుంది. అందువల్ల ఈ దానం ఎందుకు చెయ్యాలి అని అడిగాడు. ధర్మవీరుడు ఉద్దేశించి నారద మహర్షి, ధర్మవీర, సాలగ్రామం అంటే శిలప్రతిమ కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపం. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేస్తే కలిగే ఫలితం గొప్పది. కాబట్టి నీ తండ్రికి నరక బాధల నుంచి విముక్తి పొందించడానికి ఈ దానం కంటే మరే మార్గం లేదు అని చెప్పి నారదుడు అచ్చటి నుంచి వెళ్ళిపోయెను. ధర్మవీరుడు ధనబలం కలవాడై ఉండి దాన ధర్మాలు చేసిన సాలగ్రామ దానం మాత్రం చెయ్యలేదు. కొంతకాలానికి అతను కూడా చనిపోయాడు. నారదుని మాటలు పెడచెవిన పెట్టడంతో మరణానంతరం ఏడు జన్మలందు పులిగా, మూడు జన్మలందు వానరమై, ఐదు జన్మలందు ఎద్దుగా, మరో పది జన్మలు పందిగా జన్మించాడు. అలా జరిగిన తర్వాత ఒక పేద బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగానే ఒక విద్వాంసునికిచ్చి పెండ్లి చేశారు. పెండ్లి అయిన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనమందే ఆమెకు అన్ని కష్టాలు రావడంతో ఆమె తల్లిదండ్రులు, బంధువులు చాలా దుఃఖించారు. తండ్రి ఆమెకు ఈ కష్టాలు ఎందుకు వచ్చాయో దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమెతో సాలగ్రామ దానం చేయించి, నాకు బాలవైదవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక అని పలికించి సాలగ్రామ దాన ఫలితమును దారపోయించాడు. ఆ రోజు కార్తీక సోమవారం కావడంతో ఆ సాలగ్రామ దాన ఫలితముతో ఆమె భర్త జీవించాడు. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌభాగ్యాలతో జీవించి మరణానంతరము స్వర్గానికి వెళ్ళారు. మరి కొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా జన్మించి జన్మించి నిత్యం సాలగ్రామ దానం చేస్తూ ముక్తి పొందాడు. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామం దానం చేసిన దాని ఫలితం ఎంతో ఘనమైనది. కాబట్టి నీవు కూడా ఆ సాలగ్రామం దానం చేయమని చెప్పాడు. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహ మహత్యమందలి ద్వాదశాధ్యాయం పన్నెండవ రోజు పారాయణం సమాప్తం. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.